అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి శుభ సందర్భంగా పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భముల ఎల్కతుర్తి మండలంతో పాటు మిగతా ఆరు మండలాలను కలుపుకొని మూడు జిల్లా కేంద్రాలతో రాష్ట్రంలోనే అతి పెద్దదిగా ఉన్నటువంటి మన హుస్నాబాద్ అభివృద్ధికి పొన్నం ప్రభాకర్ అన్న గారు వెయ్యి కోట్లు నిధులు తేవడం నిజంగా మన ప్రజల గర్వకారణం. ఎందుకంటే ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గం అనేది రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో చెప్పుకోదగ్గ మొదటి స్థానంలో హుస్నాబాద్ ఉన్నది అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. పొన్నం ప్రభాకర్ అన్నకు ప్రతే ప్రత్యేకంగా ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయే ఇందిరమ్మ ఇంటి లోపల ప్రతి వారికి ఇండ్లు వచ్చేటట్టు మేము పొన్నం ప్రభాకర్ అన్న సైన్యంగా మా వంతు బాధ్యత మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.